అందరికీ హాయ్ అండి. Welcome back to my channel. ముఖ్యంగా ఈ రోజు మన వీడియో వచ్చేసి రేషన్ కార్డులకు సంబంధించి సుప్రీం కోర్టు అయితే కీలక వ్యాఖ్యలను అయితే చేసిందండి. చాలా మటుకు వీరందరికీ కూడా రేషన్ కార్డులు తొలగించండి అని చెప్పేసి సుప్రీం కోర్టు అయితే ఆదేశాలను జారీ చేయడం జరిగింది. అలాగే మనకి ఈకేవైసీ లేని వారందరికీ కూడా రేషన్ కార్డులు రద్దు చేస్తారని చెప్పేసి ఒక న్యూస్ అయితే రావడం జరిగింది కదండి. దానికి సంబంధించి కూడా ఒక ఆర్టికల్ అయితే ఈనాడు పేపర్లో రావడం జరిగింది. అసలు ఈకేవైసీ ఎవరు చేస్తారు, అలాగే ఎవరు చేపించుకోవాలి అనేది కూడా ఈ వీడియోలో అయితే నేను మీకు తెలియజేస్తాను. ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ముఖ్యంగా వచ్చేసి మన భారతదేశంలో అయితే రేషన్ కార్డుల దుర్వినియోగంపై సుప్రీం కోర్టు అయితే తీవ్ర అసహనాన్ని అయితే వ్యక్తం అయితే చేసిందండి. పేదలు అనుభవించాల్సిన రేషన్ సదుపాయాలను ధనికులు అక్రమంగా పొందుతున్నారని కోర్టు ఆగ్రహం అయితే వ్యక్తం చేసింది. ఈ మేరకు జస్టిస్ సూర్యకాంత్, ఎన్ కోటేశ్వర్ సింగ్లతో కూడిన ధర్మాసనం అయితే కీలకమైన ఆదేశాలను అయితే జారీ చేయడం అయితే జరిగిందండి. దేశంలోని చాలా రాష్ట్రాల్లో అర్హత లేని వారు కూడా రేషన్ కార్డులు ఉపయోగించుకుంటూ ప్రభుత్వ సబ్సిడీలను స్వాధీనం చేసుకుంటున్నారని కోర్టు అయితే అభిప్రాయం అయితే పడడం జరిగింది. అలాగే నిజమైన పేదలకు కూడా సరైన సమయంలో సహాయం అందించేందుకు అనర్హులకు రేషన్ కార్డులను వెంటనే రద్దు చేయాలని ప్రభుత్వానికి అయితే ఆదేశాలను కూడా ఇవ్వడం అయితే జరిగిందండి. సుప్రీం కోర్టు అయితే ఈ విధంగా పేర్కొన్నారు. ఎందుకంటే మనకి చాలా మందికి నిరుపేదలకైతే పథకాలు అందట్లేదు. ఎందుకంటే ఇప్పుడు ధనికులు అందరూ కూడా రేషన్ కార్డులు పొందడం వల్ల వాళ్ళకి ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది కాబట్టి ఏమైనా సబ్సిడీ లోన్స్ ఇలాంటివి వచ్చినప్పుడు ఆటోమేటిక్ గా ముందు వాళ్ళే తీసేసుకుంటున్నారు. ఎందుకంటే వాళ్ళకి వ్యాపారాలు అవి ఉన్నాయి కాబట్టి బ్యాంక్ వాళ్ళకి తెలుసు కాబట్టి అలాంటి వాడికి ఈ సబ్సిడీ లోన్ అనేది అందుతుంది. దానివల్ల ఉన్నవారు మరింత ధనికులు అవుతున్నారు. అలాగే పేదవారు మరింత పేదరికంలో మగ్గిపోవడానికి అయితే ఆస్కారం ఏర్పడుతుంది. అయితే దీనికి సంబంధించి అయితే మనకి సుప్రీంకోర్టు ఇలా అని చెప్తుందండి. దేశంలో 80% మంది నిరుపేదలు ఉండడంతో వారికి ఆహార భద్రత అత్యంత కీలకమని సుప్రీంకోర్టు అయితే స్పష్టమైతే చేసిందండి. అయితే అర్హత లేని వ్యక్తులు రేషన్ కార్డులు పొందడం వల్ల నిజమైన హక్కుదారులకు నష్టమైతే జరుగుతుందని అయితే కోర్టు అయితే తేల్చి చెప్పడం అయితే జరిగిందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తక్షణమే తగిన చర్యలను తీసుకోవాలని సూచిస్తూ రేషన్ వ్యవస్థలో పారదర్శకత పెంచాల్సిన అవసరం ఉందని కోర్టు అయితే సూచించడం జరిగింది. అక్రమ రేషన్ కార్డులను గుర్తించి వాటిని రద్దు చేయడంతో పాటు నిజమైన లబ్ధిదారులకు సరైన సమయంలో నాణ్యమైన సరుకులను కూడా అందించాల్సిన బాధ్యత అయితే ప్రభుత్వాలపై ఉందని సుప్రీంకోర్టు అయితే స్పష్టమైతే చేసిందండి. ఈ తీర్పు వెలువడిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వాలు అయితే అనర్హుల రేషన్ కార్డుల రద్దుపై సమీక్ష అయితే మొదలుపెట్టాయి. ప్రభుత్వ నిబంధనలను కఠినతరం చేయడంతో పాటు ఆధార్ లింక్ వంటి ఆధునిక విధానాలను ఉపయోగించి అర్హత లేని వ్యక్తులను గుర్తించి చర్యలను తీసుకోవాలని నిపుణులకైతే సూచిస్తున్నారు. అంటే మనకి రేషన్ కార్డులు కొత్తగా ఇవ్వాలంటే ప్రస్తుతానికి అయితే పాత కార్డులు ఏరాలనుకున్నారు కదా, అది ఇంకా మరింత సుగమం అయ్యే అవకాశాన్ని అయితే ఇక్కడ సుప్రీంకోర్టు అయితే కల్పించిందండి గవర్నమెంట్ కి. రేషన్ కార్డులు రద్దు ప్రక్రియతో పాటు అసలైన లబ్ధిదారులకు మరింత మెరుగైన సేవలు అందించే విధంగా ప్రభుత్వాలు ముందడుగు వేయాలని కోర్టు అయితే స్పష్టం చేసింది. పేద ప్రజలకు ప్రభుత్వం అందించే సహాయాలను దుర్వినియోగం చేయకుండా రేషన్ పంపిణీ వ్యవస్థను మరింత సమర్థంగా తీర్చిదిద్దే చర్యలను అయితే చేపట్టాలని అయితే కోర్టు అయితే పేర్కొనడం జరిగిందండి. అలాగే మనకి కొత్త రేషన్ కార్డులకు సంబంధించి ప్రస్తుతానికైతే కొత్త రేషన్ కార్డులు అయితే అందుబాటులోకి ఇవ్వలేదు. కానీ ప్రస్తుతానికైతే ఎవరికైతే కొత్త రేషన్ కార్డులకైతే ఎదురు చూస్తున్నారో వాళ్ళకి ఒక చిన్న శుభవార్త అండి. అదేంటంటే మనకి ముఖ్యంగా రేషన్ కార్డులు కొత్తగా అప్లై చేయడానికి ఎటువంటి లాగిన్ ఇవ్వలేదు. కానీ ఆల్రెడీ పెళ్ళైన వారు ఉన్నారు కదండి, వాళ్ళు స్ప్లిట్ అవ్వడానికి అయితే అవకాశాన్ని అయితే గవర్నమెంట్ అయితే ఇచ్చింది. మనకి డిజిటల్ అసిస్టెంట్ లాగిన్ లో ఇవ్వడం అయితే జరిగిందండి. అలాగే గ్రామాల్లో అయితే మనకి welfare and digital assistants login లో అయితే ఇవ్వడం జరిగింది. సో మీరు అలా ఎవరైనా పెళ్ళయ్యి మీ కార్డులో మీ అత్తగారి కార్డులో మీరు యాడ్ అయ్యి ఉంటే ఇప్పుడైతే మీరు స్ప్లిట్ అయ్యే అవకాశాన్ని అయితే గవర్నమెంట్ అయితే కల్పించిందండి. సో ఇలా అయితే స్ప్లిట్ చేసుకుంటే మీకు కొత్త కార్డు అనేది ఏర్పడుతుంది. అలాగే మనకి ఈకేవైసీ రేషన్ కార్డుదారులకు ఈకేవైసీ అయితే చేపించుకోవాలని చెప్పాం కదా. ఇంటింటికి వెళ్ళి రేషన్ కార్డుదారుల లబ్ధిదారులకైతే ఈకేవైసీ చేయించాలని నెలాఖరు లోపు అంటే మన మార్చి 31 లోపు ఈ ప్రక్రియ పూర్తి చేయాలని మనకి ఎంఆర్ఓలు అయితే తహసీల్దార్లు అయితే మనకి మన రేషన్ డీలర్స్ ఉంటారు కదండి, వాళ్ళకైతే తెలియజేయడం జరిగింది. ఈ ఈకేవైసీ ఎవరు చేస్తారంటే మనకి మన రేషన్ డీలర్ లేదా విఆర్ఓ గారి దగ్గర అయితే మీరు ఈకేవైసీ ప్రక్రియను అయితే పూర్తి చేయించుకోవాల్సిన అవసరం ఉందండి. ఎవరికైతే ఈకేవైసీ కంప్లీట్ అవుతుందో వాళ్ళ ఇబ్బందులో ఉండక్కర్లేదు. కొంతమందికి పర్టికులర్ గా ఈకేవైసీ కంపల్సరీ ఉండాలండి. ఎవరికైతే ఈకేవైసీ లేదో వాళ్ళ కార్డు అయితే రద్దు అయిపోతుంది. అలాగే మీరు 3 నెలలు రేషన్ తీసుకోకుండా ఉన్నా సరే మీ కార్డు రద్దు అయ్యే అవకాశం ఉంది. దయచేసి రేషన్ ని మీరు ప్రతి మంత్ తీసుకోవడానికి అయితే ట్రై చేయండి, లేదంటే రేషన్ కార్డు రద్దు అయ్యే అవకాశం అయితే ఉంది. సో మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్ లో తెలియచేయండి. Thanks for watching.